ఈరోజు నేను మనాలి చెర్రీ కోసుకుంటున్నానండి. చూడండి, భలే చాక్లెట్ కలర్లో ఎంత బాగున్నాయో. ఇక్కడ చూడండి, చూడండి, ఇక్కడంతా ఉన్నాయి, చాలా ఉన్నాయి కాయలు. హలో అండి, welcome to Manoharam. ఇక్కడ చూడండి, కొత్తిమీర ఎంత బాగా వచ్చిందో, ఫ్రెష్గా ఉంది. అక్కడ ప్యాషన్ ఫ్రూట్ తీగ ఉంది చూడండి, దాని ఫ్లవర్స్ ఉన్నాయి, కాయలు ఉన్నాయి చాలా. చూసారు కదా, ఇది ఫ్లవర్, ఇవి కాయలు, చాలా కాయలు ఉన్నాయి చెట్టు నిండా. మీకు వెనకాల అక్కడ కనిపిస్తూనే ఉంటాయి. ప్యాషన్ ఫ్రూట్ చాలా మంచిదండి. దీని లోపల గింజతో కూడిన గుజ్జు లాంటి జ్యూస్ ఉంటుంది. మనం దాన్ని తీసుకొని మంచిగా వాటర్లో కలిపి తాగితే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈరోజు నేను మనాలి చెర్రీ కోసుకుంటున్నానండి. చూడండి, భలే చాక్లెట్ కలర్లో ఎంత బాగున్నాయో. ఇక్కడ చూడండి, చూడండి, ఇక్కడంతా ఉన్నాయి, చాలా ఉన్నాయి కాయలు. మీకు కనిపిస్తున్నాయి కదా, చూడండి. ఇవన్నీ కాయలండి. ఇట్లా బాగా గుత్తులుగా వస్తాయి, ఈ కలర్లో మారుతాయి, ఆ గ్రీన్ నుంచి ఈ కలర్లోకి మారుతాయి. అప్పుడు మనం హార్వెస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని హార్వెస్ట్ చేసుకుందామని పైకి వచ్చాను, మీకు చూపిస్తున్నాను. దీని మీద నేను ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఒక వీడియో చేశాను. చాలా ఈజీ గ్రోయింగ్ ప్లాంట్ అండి ఇది. సరే, ఇది కూడా వచ్చేసిందండి పొరపాటున చేతులకి. ఇక్కడ ఒకటి. ఇంకా ఇక్కడ ఉన్నాయి.
ఇవండి నేను ఇప్పుడు హార్వెస్ట్ చేసుకున్నవి. బాగుంటాయండి ఇవి, టేస్ట్ వగరుగా తీయగా ఉంటాయని నేను ఇంతకుముందే చెప్పాను. బాగుంటాయి ఇవి కూడా, మీరు తప్పకుండా పెంచుకోండి మీ టెర్రస్ గార్డెన్లో లేని వాళ్ళు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.